జమ్మిచేడు జమ్ములమ్మ ఎంతమందికి తెలుసు మీకు ఫ్రెండ్స్? అమ్మవారు. అమ్మకు మంగళవారం మంగళవారం పూజ చేసుకోవాలి. శుక్రవారం కూడా చేసేవాళ్ళు ఉంటారు. కుడుములు గుగ్గిళ్ళు వండించుకోవాలి. మంగళవారం పూట తలస్నానం చేసుకోవాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10, 11, 11. గద్వాల్లో ఫేమస్ మా అమ్మవారు. ఇంత దూరం నుంచి, కర్ణాటక నుంచి కూడా వస్తారు అమ్మ దగ్గర. చాలా చాలా దూర దూర ప్రాంతాల నుంచి. చేసుకునే వాళ్ళు యాటతోనే చేసుకుంటారు, చేసుకునే వాళ్ళు బియ్యం బ్యాలెన్స్ చేసుకుంటారు. చాలా విలువ గల అమ్మవారు. బాపనింటి అమ్మ. మాకు ఇద్దరు ఉన్నారు, ఒకటి జమ్లమ్మ, ఒకటి బాపనింటి అమ్మ. అంటే ఈమెకు భక్షాలతోనే చేస్తాము, ఆమెకు యాటతో చేస్తాం. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఇప్పుడు చేసేదే ఉండే మేము మొక్కుకోయింటి. కాకపోతే ఇంకా మా పాప కోడలు కడుపుతోనే ఉంది. డెలివరీ అయినాక చేస్తాం ఒకటేసారి మంచిగా. యాటతోనే చేస్తాం. ఎన్ని కష్టాలున్నా అమ్మవారికి మొక్కుకున్నాక చేయాల్సిందే.
తల్లి పిల్లలందరూ మంచిగా సంతోషంగా ఉండాలంటే అమ్మవారి మొక్కుబడి ఖచ్చితంగా నెరవేర్చాల్సిందే మనం. మా ఓడు మొహం కడిగితే చూడరా నాయనా, ప్రపంచంలో వినపడుతుంది. ఏం చేద్దాం? ఫంక్షన్కి వెళ్ళేది ఉంది, ఫంక్షన్కి పోవాలి. ఇవి ఘటాలు అంటే కళ్ళు వస్తారనమాట. ఈయన ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామికి వేపాకు కట్టకూడదు కదా, ఉట్టి కంకణం కడదాం. మనకి ఎన్ని కష్టాలున్నా దేవుణ్ణి మొక్కుకునేది మొక్కుకోవాలి కదా, ఆయననే చూసుకుంటాడు అన్ని. అమ్మవారు చూసుకుంటుంది, దేవుడు చూసుకుంటాడు. లైవ్లో సన్నగా వస్తుంది కదా నా దాన్ని వీడియోలు తీసేటప్పుడు రియల్గా మాట్లాడితే చాలా భయంకరంగా ఉంటుంది, ఘన అంటది. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. చింతరేవుల ఆంజనేయ స్వామి దాసంగం పెట్టింది మేము. ఆ స్వామికి కూడా జాతర ఉంది ఇప్పుడు. కూరాడమ్మ ఒక్కటి మా ఇంటికాడ పెట్టొచ్చు. 15 రూపాయలకు కొన్ని వచ్చినాయి చామంతులు.
ఇంకో ముడుపు తీసి పెట్టిన. ఊళ్ళో పరిస్థితులు బాగాలేనప్పుడు మొక్కుకున్నా అమ్మవారికి, అమ్మ నువ్వే రక్ష, నువ్వే అన్నీ కాపాడు తల్లి అని చెప్పి మొక్కుకొని ముడుపు తీసి పెట్టిన. చేయాలి. కుడుములు. బాయ్ ఫ్రెండ్స్, పూజ చేసుకోవాలి.